న్యూఢిల్లీ మెయిన్ మన దేశ రాజధాని న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో ఎగ్జిక్యూటివ్ లాంచ్. అందరూ క్రెడిట్ కార్డులు రెండు రూపాయలు వన్ రూపాయి స్వైప్ చేసి చేస్తారు. నేను బిల్ పేమెంట్ చేశాను ఇద్దరికి దగ్గర దగ్గర, మీరు బిల్ చేద్దాం, ఇద్దరికి ఆరు వందల ఎనభై రెండున్నర రూపాయలు పే చేసి తీసుకుంటే ఇది ఒక చెత్త, వరస్ట్, ఏం లేదు దీంట్లో. ఈ ఆలుగడ్డ కర్రీ ఇచ్చారు, వరస్ట్గా స్మెల్. ఈ పప్పు ఇచ్చారు, ఇది సర్ది పట్టిపోయింది, నిన్నటిదో మొన్నటిదో తెలియదు. దాంట్లో కూడా బొద్దింకలు, ఇదిగో ఒకసారి చూడండి మీరు, బొద్దింక మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి బొద్దింక. సో ఇంత దరిద్రమైన మెయింటెనెన్స్ అన్నమాట ఐఆర్సిటీసీ వాడిది. అందుకే తెలుసుకోండి దయచేసి, ఎవడో అసలు లాంచ్గా రాబాకండి. దరిద్రం, ఇది ఒక వరస్ట్ ఫుడ్. ఏదో ఫ్రీగా వస్తుంది కార్డులో వన్ రూపీ టూ రూపీస్ కానీ ఎవరు రాబాకండి, మీ ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు.
You are like God. जो भी चीज है ऐसे सुनिए मेरी बात।
గాడ్ మేరా నహీ, గాడ్ మేరా నహీ, గాడ్ JesusChrist only God.
हाँ ओके ओके, हाँ बिल्कुल बिल्कुल मैं समझता हूँ, बट फिर भी मेरे लिए आप नाराज होकर जाएंगे तो मेरे लिए कम से कम मेरी।
वो सृष्टि करता है। मैं गॉड नहीं। No problem, no problem, no problem, thank you.
Okay sir, कभी भी कोई वो रहे।
అతను జాబు పోవాలి అనేది నా ఉద్దేశం కాదు, కానీ అందరి ప్రాణాలు నిలవాలి అనేది మాత్రమే నేను చెప్తున్నాను. ఓకే, దీన్ని ఏం మీరు తప్పుగా అనుకోబాకండి. ఒక బొద్దింకి వచ్చింది, రెండు కూరలు సర్దిపట్టాయి, డబ్బులు వేస్ట్, టైం వేస్ట్, ఆకలి పోయింది, టైం అయిపోయింది. ఎట్లాగో ఇప్పుడు టెన్ అయిపోయింది, ఢిల్లీలో టెన్ తర్వాత ఏం దొరకదు. అది ఇలాంటివి ఉంటాయి, మీరు చూసుకో. పర్లేదు, తెలుసుకోలేదు సార్. హలో, ఐఆర్సిటీసీలో లాంజ్లో ఉన్నాము. యాక్చువల్గా రెండు రూపాయలు తప్పొద్దు అనుకుని వచ్చాము, కానీ మనిషికి మూడు వందల యాభై మోగిపోయింది. పర్లేదు, బాగానే ఉంది.
బ్రతుకు బాటలో నీ గమ్యమేమిటో తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును. తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును, మలచుకో బ్రతుకును.
ఇధర్ మేనేజర్ కోనా భాయ్?
आ रहे हैं।
मैनेजर है। ये स्मेल आ रहा, इसमें कीटा है, वो भी स्मेल आ रहा, ये भी स्मेल आ रहा, क्यों?
मगर सर वो सर इस सेवन डेज गर्म होती है ना, इसी चक्कर में हीटिंग की वजह से हो गया सर वो थोड़ा। आ रहे हैं सर।
అందరూ చూడండి, న్యూఢిల్లీ మెయిన్ మన దేశ రాజధాని న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో ఎగ్జిక్యూటివ్ లాంచ్. అందరూ క్రెడిట్ కార్డులు రెండు రూపాయలు వన్ రూపాయి స్వైప్ చేసి చేస్తారు. నేను బిల్ పేమెంట్ చేశాను ఇద్దరికి దగ్గర దగ్గర, మీరు బిల్ చేద్దాం, ఇద్దరికి ఆరు వందల ఎనభై రెండున్నర రూపాయలు పే చేసి తీసుకుంటే ఇది ఒక చెత్త, వరస్ట్, ఏం లేదు దీంట్లో. ఈ ఆలుగడ్డ కర్రీ ఇచ్చారు, వరస్ట్గా స్మెల్. ఈ పప్పు ఇచ్చారు, ఇది సర్ది పట్టిపోయింది, నిన్నటిదో మొన్నటిదో తెలియదు. దాంట్లో కూడా బొద్దింకలు, ఇదిగో ఒకసారి చూడండి మీరు, బొద్దింక మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి బొద్దింక. సో ఇంత దరిద్రమైన మెయింటెనెన్స్ అన్నమాట ఐఆర్సిటీసీ వాడిది. అందుకే తెలుసుకో, రాబాకండి, దరిద్రం, ఇది ఒక వరస్ట్ ఫుడ్. ఏదో ఫ్రీగా వస్తుంది కార్డులో వన్ రూపీ టూ రూపీస్ కానీ ఎవరు రాబాకండి, మీ ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు. ఓకే, డబ్బులు రిటర్న్ ఇచ్చేసారు. ఇట్లుందన్నమాట ఇండియన్ రైల్వే వ్యవస్థ. Okay, thank you.
शाम को सारा सारा फेंक देते हैं। स्मेल ऐसे उनका गर्म पानी नहीं है क्या उसके अंदर?
गरम होता है, हीट होता रहता है ना, गर्म होता है, हीट होता है, ठंडा होता है।
ठीक है, नहीं ये ये सच्चाई है। मैं डेली यही खाता हूँ। मैं अगर मैं नहीं खाता तो मैं डेली पे करके यही खाता हूँ। ठीक है,
ठीक है, वो काकरेज का मैटर दूसरा है, ये स्मेल क्या है, ये पुराना, ये कल का है,
स्मेल पता नहीं आज कैसे आ रही है। नहीं, मैं गारंटी देता हूँ सर,
आज का ठंडी टाइम है।
मैं गारंटी देता हूँ। नहीं नहीं, कभी भी नहीं रखते।
हम्म ఓకే, మరి స్మెల్ కైసా రా?
पता नहीं कैसे आई। मेरा गारंटी लेता हूँ मैं इसकी, इसमें वो नहीं करता।
నీకు తెలుగు వచ్చు కదా, నీకు ఇప్పుడు క్లైమేట్ చల్లగా ఉంది, క్లైమేట్ చల్లగా ఉంటే ఎందుకు స్మెల్ వస్తుంది?
ఆ తెలుగు వచ్చి తెలుసు నాకు అన్న, అన్న తెలుసు నాకు. అది కూడా ఈ వాటర్లో చేసి హీట్ ఇచ్చేసి అయింది. లేదా డైలీ నేను ఇక్కడ తింటాను.
సరే, వాడు అది సెట్ చేసుకోవాలి కదా.
నేను టీటీ ఏ టీటీ నేను డైలీ ఇక్కడ తింటాను.
అవును, నువ్వు టీటీ అని నాకు అర్థమైంది.
అదే ఓకేనా?
ఇతనేనా మేనేజర్?
ఇది మేనేజర్ देख, इसमें तो मच्छर गिर गया।
సరే, ఇద్దరు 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 ఏక్ బార్ దేఖో. ఇదిగో మేనేజర్ ఇతనేనంట. చూడండి కథ. देखो भाई, ये वाला स्मेल आ रहा, ये भी स्मेल आ रहा, अंदर कीटा है, हाँ कॉकरोच,
आपको सारा इसमें कैसा है?
नो प्रॉब्लम।
नहीं सर, मैं समझ सकता हूँ कि क्या जो भी प्रॉब्लम हुई है उसके लिए तो मैं पहले तो माफ़ी चाहूँगा।
सर फ्रेश वो
फ्रेश चीज नहीं है, इसका रेस्पॉन्सिबिलिटी कौन हो?
नहीं सर, हम ही लेंगे बिल्कुल, कोई दिक्कत नहीं है, क्योंकि हम भी लेंगे उसके लिए।
हाँ, ये क्या है? ये ప్రాణాలతో చెలగాటం ఉందని ఏం
पुराना नहीं सर, सारी चीज़ें हैं ऑपरेशन अच्छे तरीके से एक्चुअली एक बार।
ये एक बार एक बार खाओ, एक पीस एक खाओ, एक पीस ये वाला खाओ,
अच्छा, ये वाला भी टेस्ट नहीं नहीं, हाँ हाँ, ये ना।
ये नहीं है, ये खाओ।
आलू का वो मसाला नहीं है,
ठंडे की वजह से लग रहा है सर, बट खराब तो नहीं है।
खराब नहीं है भाई, खराब नहीं है। ये दूसरा कस्टमर है, ये भी दूसरा कस्टमर है।
ठंडे की वजह से, ठंडे की वजह से, बट ऐसा नहीं है सर। जो चीज़ गलत है मैंने उसके लिए एक्सेप्ट करूँगा
ये भी एक स्पून पियो, दूसरा पियो दाल।
सर। हाँ मैं अभी खा के देख लेता हूँ सर आपके सामने, बट जो भी है वो गलत है, मैं उसको एक्सेप्ट कर रहा हूँ।
हम्म अभी क्या करना?
अभी आप बताइए सर, जो भी आदेश है।
सर का तो रिफंड कर दिया मैंने खाने।
పేమెంట్ రిఫండ్ ఇస్తే సరిపోద్దా?
सुनो मेरी बात, अच्छा खाना खिलाओ बना के। चलो
अंदर से मैं बनवा देता हूँ।
कोई नहीं, बैठो सर,
కాదు, ఇంక అందరైనా అదేగా, ఇంక వద్దులే, ఇంక భోజనం వద్దు చాలు.
कोई नहीं, नहीं नहीं
కానీ ఇట్రా एक बार इधर आओ, थोड़ा ट्रांसलेट करो।
अरे कोई बात नहीं सर, कोई कोई
ये मिस्टेक दूसरा बार नहीं करना।
नहीं करना, ये मिस्टेक नहीं करना।
नहीं नहीं, मैं सर पहले से ही बहुत शर्मिंदा हूँ, दोबारा तो कभी होगा ही नहीं।
कोई नहीं सर, मैं कहना डेली खाने लग रहा हूँ, ठीक है, डेली खाने लग रहा हूँ,
मैं अंदर भी बना देता हूँ, अंदर से बनवा देता
इधर भी कुछ ये क्या है, वो गवर्नमेंट वाला, ये I R C T C का सेपरेट कंपनी है ना, कुछ कस्टमर की रिस्पेक्ट देना। इधर आने के बाद ये कार्ड नहीं चलते, पैसा देता हो कि पैसे दिए, अंदर भी रिस्पेक्ट नहीं है, कुछ नहीं है, थोड़ा
तमीज से बात करो। हैं? कौन कौन कौन
हूँ।
देखना।
सर मैं उसके लिए सारी चीज़ें
ये था क्या दूसरा था ये
नहीं नहीं दूसरा था
ये चम ये चम्मच भी ये चम्मच भी बहुत खराब है,
ये विजय ना, आप थे कौन था?
प्लेट भी ऐसा है।
हिमांशु।
ओके ना
हाँ, वो मेनू में क्या है, वो मेनू में आइटम उधर नहीं है। क्यों
चलिए मैं सर कोशिश करता हूँ पूरी, आप बिल्कुल खुश रहिए।
नहीं? एक रुपये दो रुपये नहीं है, तीन सौ पचास का एबो क्यों?
आप दो मिनट बैठो।
జాగ్రత్త, थोड़ा జాగ్రత్త ध्यान से करो थोड़ा सा ना, కూర్చోండి కొంచెం.
चलिए मैं सर आप बिल्कुल शांत रहिए और बिल्कुल नहीं नहीं
Okay okay, no problem. एक మినిట్ एक మినిట్ एक మినిట్. దయచేసి ఐఆర్టీసీలో ఎగ్జిక్యూటివ్ లాంచ్లో న్యూఢిల్లీ దేశిక రాజధాని ఎవడో దయచేసి రాబాకండి, మీ ప్రాణాలు పోగొట్టుకుంటారు. ఓకే, వీళ్ళకి మంచి క్లాస్ పీకా డబ్బులు రిఫండ్ ఇచ్చారు, కానీ ఎవరు తిన్నా ఇంతేగా. దీంట్లోనేమో ఆ బొద్దింకలు, దీంట్లోనేమో మొత్తం సర్దిపెట్టిన వాసన, అందులో ఆవిడ మెనూలో ఉన్నాయని కూడా లేవు. అందుకని దయచేసి ఎవరు తినబాకండి అసలు. ఓకే,
चलिए सर अब दूसरा बनवा देता हूँ सर।
దూసరా నయ్యే బాస్.
మనతో మాట్లాడుతున్నాను, మీరు ఇది
అక్కడ తప్పు జరిగితేనే కదా నువ్వు ఇక్కడ రెస్పెక్ట్ చేస్తున్నావు, లేదా రూపాయి తగ్గితే నువ్వు టోకెన్ ఇస్తావా?
కాదు కాదు, అది మీరు
వన్ రూపాయి నీకు తగ్గితే నువ్వు ఏమన్నా ఇక్కడ నాకు టోకెన్ ఇస్తావా? అది three thousand three hundred three fifty three hundred ఇస్తున్నావు, నాకు టోకెన్ ఇస్తావా? ఇయ్యవా?
रिफंड कर दिया आपको।
फ्रेंड हो गए भाई, वो माइनस हो गए ना, उसलिए आपका थोड़ा कोशिश करते అదేనా? అందుకేనా? అది లేకపోతే ఎందుకు మాట్లాడతా నేను వచ్చి?
वो सर है आपका गलती है ना,
आपका मिस्टेक है उसलिए पूछो। आओ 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 आओ,
मिस्टेक देखिए सर, नहीं है सर, उसके लिए भी मिस्टेक हुई था, वो एक इंसान के हमारे जैसा भी है, कभी ना कभी इंसान से ही गलती होती है, उसके लिए भी मैं माफ़ी चाह रहा हूँ।
ठीक है, no problem, no problem,
ऐसा नहीं है, we are not God, ठीक है, हम लोगों से ही होती है। मैं फिर भी इसके लिए ये कर रहा हूँ, और आप जैसा चाहे वैसा सर, मेरी ये उतर के उस पर चली जाएगी, मेरे बच्चे वैसे रहेंगे, तो आप जैसा बताएं वैसा आप
no problem, okay, no problem.
आपको अंदर से बनवा देता हूँ ना।
No problem.
अरे आप नाराज होके जाओगे तो मेरे लिए कम से कम ये रहेगा, बस बनवा दीजिए।
Okay.
कुछ और मंगवा दूं बाहर से? You are like God. जो भी चीज है ऐसे सुनिए मेरी बात,
God मेरा नहीं है, गॉड मेरा नहीं है, God JesusChrist only God.
हाँ ओके ओके, हाँ बिल्कुल बिल्कुल मैं समझता हूँ, बट फिर भी मेरे लिए आप नाराज होकर जाएंगे तो मेरे लिए कम से कम मेरी।
वो सृष्टि करता है, मैं गॉड नहीं है। No problem, no problem, no problem. Thank you.
Okay sir, कभी भी कोई वो रहे ठीक है।
PraiseTheLord. అందరికీ దేవుని పేరట వందనాలు. యాక్చువల్గా పని మీద ఢిల్లీకి వచ్చాము. అయితే మాకు బయట ఫుడ్ అసలు నచ్చట్లేదు. సో మన తెలుగు ప్లేస్లో ఫుడ్ అయితే అస్సలు నచ్చట్లేదు. అందుకని మేము ఏం చేసామంటే రైల్వే స్టేషన్లో ఎగ్జిక్యూటివ్ లాంచ్ ఉంటుంది కదా, కార్డు పెడితే టూ రూపీస్కి అవుతుంది కదా అంటే కార్డు పనిచేయలేదు. సరే నో ప్రాబ్లం, ఎంత అంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ అన్నారు. ఇద్దరు కలిపి six hundred change, seven hundred below అయింది. వెళ్తే లోపలికి ఆ మెనూలో ఉండే ఐటమ్స్ కనీసం ఒక ఎయిటీన్ ఐటమ్స్ ఉంటే అక్కడైతే ఒక సెవెన్ కూడా లేవు. అది పోనీ అసలు ఆ ఉండే వాటిలో రెండు అయితే బాగా సర్దిపెట్టిపోయి స్మెల్ వస్తుంది. భయ నో ప్రాబ్లం, సర్దిపెట్టిపోయి స్మెల్ వస్తుంది. ఒక దాంట్లో అయితే బొద్దింక ఉంది. పాప మా మేనేజర్ వచ్చి డబ్బులు రిటర్న్ ఇచ్చాడు, బ్రతిమలాడాడు నా జాబు పోద్ది అని. సో మనం అతను జాబు పోద్దని చూసుకుంటే చాలా మంది జనాల ప్రాణాలే పోతాయి. దాంట్లో బొద్దింక పడింది కాబట్టి సరిపోయింది. ఏ బల్లిలో లేకపోతే ఇంకేదన్నా ఏ జర్రిలో లేకపోతే తేల్లో ఏమన్నా విష పురుగులు పడితే ప్రమాదం కదా. అతని జాబ్ ఏం బోదలే, మనది వీడియో తెలుగులోనే కాబట్టి ఎవరో హిందీ వాళ్ళు చూస్తే కదా అతను జాబ్ తీసేసేది. సో అందుకని మీరు కూడా వెళ్ళినప్పుడు ఐఆర్సిటీసీ కానీ లేదంటే ఎనీ రైల్వే స్టేషన్ ఎనీ లేకపోతే ఎక్కడైనా ఎగ్జిక్యూటివ్ లాంచ్ అంటే అందరికీ ఏమవుతుందంటే జస్ట్ ఫ్రీగా వస్తుంది కదా, టూ రూపీస్లో కట్ చేసుకుంటారు తినొచ్చు కదా అనుకుంటారు. కానీ చాలా తప్పు, మీరు చూసుకొని తినండి. అసలు మెయిన్ ముఖ్యంగా అయితే మన దేశ రాజధాని న్యూఢిల్లీ railway station platform number sixteen, దీన్ని అజ్మీర్ గేట్ అంటారు. ఈ అజ్మీర్ గేట్లో అసలు చాలా వరస్ట్గా ఉంది ఫుడ్. దయచేసి మీరు మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో తినబాకండి. అతను జాబు పోవాలి అనేది నా ఉద్దేశం కాదు, కానీ అందరి ప్రాణాలు నిలవాలి అనేది మాత్రమే నేను చెప్తున్నాను. ఓకే, దీన్ని ఏం మీరు తప్పుగా అనుకోబాకండి. ఒక బొద్దింకి వచ్చింది, రెండు కూరలు సర్దిపట్టాయి, డబ్బులు వేస్ట్, టైం వేస్ట్, ఆకలి పోయింది, టైం అయిపోయింది. ఎట్లాగో ఇప్పుడు టెన్ అయిపోయింది, ఢిల్లీలో టెన్ తర్వాత ఏం దొరకదు. అది ఇలాంటివి ఉంటాయి, మీరు చూసుకోండి. Okay, thank you, praise the Lord. ఇంకొక విషయం చెప్పాలి మీకు.
లాస్ట్ ఇయర్ ఒకసారి నేను ఢిల్లీ వచ్చాను. ఢిల్లీ అంటే నేను రెగ్యులర్గా వస్తూ ఉంటాను. లాస్ట్ ఇయర్ ఒకసారి ఢిల్లీ వచ్చాను. ట్రైన్ లేట్ అయిపోయింది, నైట్ వన్ థర్టీకి దించింది. వన్ థర్టీకి దించితే నేను స్టేషన్ ఆపోజిట్లో, ఇది ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్టీన్లో ఉంది, నేను ప్లాట్ఫామ్ నెంబర్ వన్లోకి వెళ్ళాను. వన్ అవతల ఆపోజిట్లో బయట సైడ్ ఫుడ్ అవుట్ సైడ్ రోటీ ఎంత అంటే టెన్ రూపీస్ అన్నారు. ఆ తర్వాత కర్రీ ఎంత అంటే ఏం లేదు, కర్రీ ఏం లేదు, ఓన్లీ రోటీ అన్నారు. సరే చారు రోటీ అని చెప్పాను. నాలుగు రోటీలకి నలభై రూపాయలు కదా అని తినేశాను. వాడు ఒకటే ఏదో ఏ చోలా కర్రీ మూడు గిన్నెలలో వేసి ఇచ్చాడు. అసలు తినటానికే అవ్వదు. తిన్న తర్వాత ఎంత అంటే నాలుగు వందల తొంభై రూపాయలు చెప్పాడు. అస్సలు చాలా దారుణం. ఎందుకు అంటే రోటీకి పది రూపాయలే, నాలుగు రోటీకి నలభై రూపాయలు, మూడు కర్రీలకి మూడు వన్ ఫిఫ్టీలు, నాలుగు వందల యాభై రూపాయలు. కామ్గా అరవకుండా నోరు మూసుకొని ఇచ్చి పది రూపాయలు చిల్లర తీసుకుని వచ్చి ఐదు వందల నోటు ఇచ్చి అతను చెప్పా, అరే బాబు ఇది చాలా దారుణం, నువ్వు నాకు ఫస్ట్ చెప్పావు ఓన్లీ ఫార్టీ రూపీస్ అని, ఎందుకు ఫోర్ నైంటీ రూపీస్ తీసుకుంటున్నావు అని చెప్పా. లేదు అంతే అది ఇది అని చాలా ర్యాష్ అంటే ఇంకో లెక్క ఎక్కువ మాట్లాడితే అసలు కొట్టేసి మన దగ్గర ఉన్న బ్యాగ్ సెల్ ఫోన్ కూడా తీసేసుకుంటారు, అట్లుంది పరిస్థితి. సో అయితే తెల్లారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి పోలీసుని తీసుకొని వచ్చి డబ్బులు వసూలు చేయించాను. డబ్బులు ఇచ్చేసారు రిటర్న్, ఆ ఫార్టీ రూపీస్ ఇచ్చి మిగతా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చేసారు. సో అట్లా మాట్లాడే వాళ్ళు కరెక్ట్గా ఉంటే ఏమీ ప్రాబ్లం జరగవు. అలాంటి మోసాలు కూడా ఢిల్లీలో ఏంటంటే చాలా మోసాలు జరుగుతాయి. ఈ న్యూఢిల్లీ ఏరియాలో మెయిన్గా సెల్ ఫోన్ ఇలా పెట్టుకొని మనం వెళ్తా ఉంటే మన ముందు ఒకడు పరిగెత్తాడు. వాడు ఎందుకు పరిగెత్తాడో ఎవరికి తెలియదు. చూసుకుంటే మన జేబులో ఫోన్ ఉండదు, వాడు అంత ఫాస్ట్గా ఉంటాడు అనమాట. సో దీని పట్ల మీరు బాగా అవగాహన కలిగి ఉండండి. అవగాహన చాలా కలిగి ఉండాలి. ఎందుకంటే నార్త్ ఇండియాలో, సౌత్ ఇండియాలో అంత మంచి ప్రజలు కాదు ఇక్కడ, అంత ర్యాష్, ఏం దొరుకుతుందా అని పది రూపాయలకు కూడా వాడు ఏదైనా చేసేస్తాడు. అట్లంత అట్లాంటి పరిస్థితులు అనమాట ఈ రైల్వే రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో. ఓకే, మీరంతా తెలుసుకోండి, బాగుంటుంది. నేను ఒక చిన్న పని మీద వచ్చాను, ఇంకొక టూ డేస్లో నేను వస్తాను. ఏ పని మీద వచ్చాను, ఎందుకు వచ్చాను, ఏం జరుగుతుంది నా జీవితంలో మీకు అని నేను తొందరలో చెప్పబోతున్నాను. Okay, thank you, praise the Lord.
నీ గమ్యమేమిటో తెలుసుకో మానవా. మల.